ఈరోజు మా బుల్లి బుడతలకి ఫస్ట్ టైం సాలిడ్ ఫుడ్ పెట్టాలనుకుంటున్నాను. అవి తింటాయో లేదో చూసేద్దాం, ఓకేనా బుల్లి బుడతలారా? Come come. Good morning. So first time solid food పెడుతున్నాను, తింటాయో లేదో చూసేద్దాం. ఫస్ట్ మనం ఉప్మా ఒక ప్లేట్లో తీసేసుకొని, సో ఏం లేకుండా ముందు బాగా స్మాష్ చేసుకోవాలి దీన్ని. ఫస్ట్ మన మిల్క్ అయితే మిల్క్, కర్డ్ అయితే కర్డ్, రెండిట్లో ఏదైనా చేసుకోవచ్చు. సో నేనైతే ఫస్ట్ మిల్క్ కలుపుకుంటున్నాను. వావ్, చూసారా, ఇక్కడ నిద్రమత్తులోనే ఉన్నాయి అవి. సో నేను నిద్రమత్తులో తినడం వల్ల అయినా కూడా తింటున్నాయి చక్కగా. తినేసి మళ్ళీ బజ్జుకుంటాయి, బజ్జుకొని మళ్ళీ ఆకలి టైంకి లేస్తాయి, మళ్ళీ తింటే మళ్ళీ కాసేపు ఆడుకొని మళ్ళీ బజ్జుకుంటాయి.